నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో బాహుకుడు ఆ తాండ్ర చెట్టు యొక్క కొమ్మలు నరికి దాని మీద ఉన్న ఆకులను పండ్లను లెక్క పెడితే అవి సరిగ్గా ఋతుపర్ణుడు లెక్క పెట్టిన సంఖ్యకి సరిపోతుంది. ఋతుపర్ణుడు బాహుకుడికి అక్షహృదయ విద్యను ప్రసాదిస్తాడు. దానితో అతని శరీరంలో ఎప్పటి నుంచో ఉన్న కర్కోటకుడి విషం ఒక్కసారి పటాపంచలైపోతుంది. కలిపురుషుడు కూడా నలుని శరీరంలోంచి బయటపడి నలునికి క్షమాపణ కోరి అక్కడున్న తాండ్ర చెట్టు మీద నివాసం ఏర్పరచుకుంటాడు. బాహుకుడు, ఋతుపర్ణుడు, వార్ష్ణేయుడు కుండిన నగరంలోకి ప్రవేశిస్తారు. దమయంతి తన చెలికత్తి కేశిని బాహుకుని విషయాలన్నీ కనుక్కొని రమ్మనమని అతని దగ్గరికి పంపించినప్పుడు కేశిని వచ్చి చెప్పిన విషయాన్ని బట్టి దమయంతి అతడే నలమహారాజుని గ్రహించుకుంటుంది. మనం అంతవరకు చెప్పుకున్నాం. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎప్పుడైతే దమయంతి చెలికత్తె బాహుకుని వంటశాలలోకి వెళ్ళి అతను చేసే విధానాన్ని చూసి దమయంతి దగ్గరికి వచ్చి అతని వంట నైపుణ్యాన్ని గురించి చెప్పినప్పుడు దమయంతి ఎంతో ఆనందంతో ఉప్పొంగిపోయి కేశిని వెళ్ళి బాహుకుడు వండిన మాంసకూరలో కొంచెం అతి రహస్యంగా తీసుకురమ్మనమని ఆదేశిస్తుంది. కేశిని వెళ్ళి అది తీసుకురాగానే దాని రుచి చూసి దమయంతి ఇది నలుడు చేసిన వంటకమే అని ఇక బాహుకుడే నలమహారాజుని ధృవీకరించుకొని చివరి పరీక్షగా పిల్లల్నిద్దరిని బాహుకుని దగ్గరకు తీసుకువెళ్ళి ఒకమారు చూపించి రావాల్సిందిగా కోరుతుంది. మరునాడు కేశిని పిల్లల్నిద్దరిని బాహుకుడి దగ్గరికి తీసుకొస్తుంది. పిల్లలిద్దరూ ఇంద్రసేన ఇంద్రసేనులను దూరం నుంచి గమనించిన బాహుకుడు పులకించిపోతాడు. వారిని దగ్గరకు తీసుకుని ముద్దాడి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని వారి జిలిబిలి పలుకులు తన్మయత్వంతో వింటూ తనను తానే మర్చిపోతాడు. మళ్ళీ తేరుకొని వస్తున్న దుఃఖాన్ని ఆపుకొని నవ్వును ప్రదర్శిస్తూ కేశిని, వీరిని చూస్తున్నంతలోనే నాకు నా పిల్లలిద్దరూ గుర్తుకొచ్చారు. నా పిల్లలు కూడా ఇలాగే ఉంటారు. నా పిల్లల్ని చూసి ఎంతో కాలమైందేమో, వాళ్ళు గుర్తుకొచ్చి దుఃఖం వచ్చింది. అయినా ఒక విషయం, నీవు మాటి మాటికి ఇక్కడకు రావటం వలన ఎవరైనా చూస్తే ఇంకో విధంగా భావించవచ్చును. అందువలన నీవు ఇక రావద్దు. పరదేశంలో ఎక్కడో ఉన్న నా గోడు నీకెందుకు అని చెప్పినప్పుడు కేశిని పిల్లల్నిద్దరిని తీసుకుని అంతఃపురంలోకి వెళ్ళిపోతుంది. కేశిని దమయంతి దగ్గరికి వెళ్ళి పోసుగుచ్చినట్టు జరిగిందంతా చెప్తుంది. దమయంతి ఇంక ఆనందం పట్టలేక పరుగు పరుగున తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, కేశిని చెప్పింది చూస్తుంటే నా సందేహాలన్నీ తీరిపోయాయి. అటువంటి అత్యద్భుత గుణ సంపత్తి గల మహాపురుషుడి లోకంలో నలమహారాజు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఆయన్ని చూడాలని నా హృదయం ఉవ్విళ్ళూరుతోంది.
నేను వెళ్ళటమా లేక ఆయన్ని ఇక్కడికి పిలిపించటమా ఏది సముచితమో చెప్పమని అర్థిస్తుంది. దమయంతి తల్లి గబగబా వెళ్ళి భీమసేన మహారాజుకు చెప్పినప్పుడు ఆయన ఎంతో సంతోషించి బాహుకుడిని పిలిపించటమే మంచిదని చెప్పినప్పుడు దమయంతి బాహుకుడికి కబురు పెడుతుంది. బాహుకుడి వేషంలో ఉన్న నలమహారాజు అంతఃపురంలోకి ప్రవేశించి అల్లంత దూరం నుంచి దమయంతిని చూసి నిలువున నిర్ఘాంతపడిపోయి ఎంతో దుఃఖిస్తాడు. దుఃఖిస్తున్న బాహుకుని చూసి దమయంతి, బాహుక, ఘోరారణ్యంలో అలసి సొలసిపోయి నిద్రపోతున్న సహధర్మచారిణిని ఒంటరిగా విడిచి వెనుతిరగకుండా నలమహారాజు తనంతట తాను వెళ్ళిపోయాడు. మనసా వాచ కర్మణ ఆ మహాధర్మమూర్తికి అపరాధం కానీ అపచారం కానీ చేసి ఉండలేదు. నేను అబలను, ఆ పైన సంతానవతిని, దేవేంద్రాదులను తిరస్కరించి నలమహారాజును వరించిన శీలవతిని. తాను తప్ప వేరెవర్ని తలచని నన్నెప్పుడు విడిచిపెట్టి వెళ్ళనని మాట ఇచ్చి ఆ విధంగా నన్ను దిక్కులేని దీనురాలుగా చేసి వెళ్ళిపోవడానికి గల కారణమేమిటో నాకు ఇప్పటిదాకా అర్థం కావటం లేదు. నీకు నలమహారాజు తెలియనా అని అడిగి వెక్కి వెక్కి ఏడుస్తుంది పాపం. కలచిన మనసుతో దుర్భర దైన్యంతో అలా మాట్లాడిన దమయంతిని చూసి ఒక్కసారి ఇంక నలమహారాజు బయటపడిపోతాడు. దేవి, కలిపురుషుని ప్రేరణ వలన జూదంలో ఓడిపోయి సామ్రాజ్యానంతా పోగొట్టుకొని నిన్ను అష్ట కష్టాలు పడి నేను కూడా ఎంతో దుఃఖాల పాలయ్యాను. దీనిలో నా స్వయంకృతాపరాధమేమీ లేదు. చిరకాలం నా శరీరంలో నివసించిన కలిపురుషుణ్ణి ఇంతకు పూర్వమే వదిలించుకున్నాను. నీ సంకల్ప బలంతోనే ఇక్కడికి చేరుకోగలిగాను. అయితే నన్ను ఒక విషయం పీడిస్తున్నది. నీవు సంకల్పించిన ద్వితీయ స్వయంవరం సముచితమేనా అని అడిగినప్పుడు దమయంతి ఎంతో దుఃఖంతో, మహారాజా, అమరేశ్వరుణ్ణే పరిత్యజించిన నన్నే అవమానిస్తున్నారు మీరు. తమ వంటి ధర్మవేత్తలకిది న్యాయం కాదు. మిమ్మల్ని వెతకటానికి పంపిన బ్రాహ్మణులలో ఒకరికి మీరిచ్చిన ప్రతి సమాధానంతో మిమ్మలను ఇక్కడికి రప్పించడానికి చేసిన ప్రయత్నమే ఈ ద్వితీయ స్వయంవరం. ఋతుపర్ణ మహారాజును తప్ప ఇంకెవ్వరిని ఆహ్వానించలేదు. ఒక్క రోజులోనే 100 యోజనాల దూరం రథం నడపగల అశ్వహృదయవేత్త మీరేనని నాకు తెలుసు. అందువల్లనే ఈ అపూర్వ పద్ధతిని అవలంబించాను. అంతేకాని దీంట్లో ఇంకేమీ దురుద్దేశం కానీ దుస్సంకల్పం కానీ లేదని మీ పాదపద్మములకు నమస్కరించి చెప్తున్నాను. నేను తప్పుగా ఆలోచించినట్లయితే సూర్య చంద్రాదులు వాయుదేవుడు నా ప్రాణాలను అపహరింతుగాక అని అనగానే వాయుదేవుడు ఆకాశంలో ప్రత్యక్షమై, నలమహారాజా, మహాపతివ్రత దమయంతిని తీరులో శంకించటం న్యాయం కాదు. 3 సంవత్సరాల పాటు నేను సూర్యచంద్రాదులు ఏకాగ్రత దృష్టితో ఈ సాధ్వి సచ్చరితను పరిశీలించాం.
ఎల్లప్పుడూ నిన్నే తలుచుకుంటుంది ఈ తల్లి. వెంటనే ఈ శీలవతిని స్వీకరించి గౌరవ మర్యాదలతో ఆదరించమని చెప్పగానే ఒక్కసారి ఆకాశంలో దేవదుందుభులు మ్రోగుతాయి, దివ్య పూలవాన కురుస్తుంది. ఈ అత్యద్భుత సంఘటనను చూసి ఆశ్చర్యపోయిన బాహుకుడు తన మనస్సులో కర్కోటకుణ్ణి తలుచుకోగానే ఆ సర్పం యొక్క అనుగ్రహం వల్ల ఒక ఉత్తరీయం ప్రత్యక్షమై అక్కడ అతని శరీరం మీద పడగానే నలునికి పూర్వ నిజస్వరూపం కలుగుతుంది. ఆ విచిత్ర సంఘటన చూసి దమయంతి ఎంతో ఆశ్చర్యపడి నలుని దగ్గరకు వెళ్ళి అతన్ని కౌగులించుకొని అతని వక్షస్థలం మీద తలపెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తుంది. నలమహారాజు ఆమెను ఓదార్చి అక్కడకు చేరుకున్న తన పిల్లల్ని ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని కౌగులించుకుంటాడు. భీమభూపతి ఎంతో సంతోషించి విదర్భ రాజ్యమంతా మహోత్సవం జరిపించవలసిందిగా ఆజ్ఞాపిస్తాడు. ఋతుపర్ణుడు ఇదంతా తెలుసుకుని వినయంతో నలునితో, నలమహారాజా, బాహుకుడి రూపంలో ఉన్న నిన్ను నలమహారాజని గుర్తించలేక అనేక సాధారణ పనులు చేయమని ఆజ్ఞాపించి మహా అపరాధాలెన్నో చేశాను. నీవు లోక పూజ్యుడవు, తెలియక చేసిన నా అపరాధాలన్నీ మన్నించవలసిందిగా వేడుకుంటాడు. నలమహారాజు ఋతుపర్ణుని సకల మర్యాదలతో గౌరవించి తాము చేసిన తప్పేమీ లేదని, ఒకవేళ చేసినా నాకేమీ కోపం లేదని, నన్ను స్నేహితుడిగా ఆదరించమని అర్థించి అతనికి అశ్వహృదయ విద్యను ఉపదేశిస్తాడు. ఋతుపర్ణుడు ఎంతో గౌరవంతో అది స్వీకరించి ఇక తన అయోధ్య నగరానికి ప్రయాణమవుతాడు. నలమహారాజు విదర్భ నగరంలో ఒక నెల రోజుల పాటు దమయంతితోనూ పిల్లలతోనూ గడుపుతాడు. ఆ తర్వాత వాళ్ళను అక్కడే వదిలివేసి ఒక రథం మీద 16 ఏనుగులతో 50 గుర్రాలతో 600 మంది వీరభటులతో ప్రయాణమై పుష్కరుని మీదకి దండెత్తిపోతాడు. పుష్కరుణ్ణి సందర్శించి దుర్వార శౌర్యావేశంతో, పుష్కర, నేను ఇంకో మారు నీతో జూదమాడవల్లని నిశ్చయించుకున్నాను. దమయంతీదేవిని మొట్టమొదటి పందెంగా పణం పెట్టి ఆడతాను. జూదం ఆడటం నీకిష్టం లేకపోతే సమరానికి సిద్ధం కా. వీరాధి వీరులే సామ్రాజ్య పరిపాలనకు అర్హులు కనుక ఈ యుద్ధంలో గెలిచిన వారే రాజ్యం పరిపాలించగలరు అని ఛాలెంజ్ చేసినప్పుడు నలమహారాజు పరాక్రమ శక్తి పుష్కరునికి తెలుసు కాబట్టి ఇంకా యుద్ధం మాట మానేసి జూదంలో దమయంతిని ఎలాగైనా దక్కించుకోవచ్చని జూదానికి ఉపక్రమిస్తాడు. కానీ పుష్కరుడు నలుని చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోతాడు. అప్పుడు నలమహారాజు నవ్వి, పుష్కర, దురాత్ముడు కలిపురుషుడు వలన నువ్వు నా మీద అఖండ విజయాన్ని సాధించావు. కానీ నీవు కన్ను మిన్ను గానక యథేచ్ఛగా సంచరించావు.
అయినా అది నీ తప్పని నేను భావించటం లేదు. నీ రాజ్యం నీకు ఇచ్చేస్తున్నాను. నీ మీద నాకు ఎటువంటి ఆగ్రహం లేదు. నీవు నా పినతండ్రి కుమారుడు అని నేను మర్చిపోలేదు. ఎప్పటి వలె నీ రాజ్యాన్ని నీవు పరిపాలించుకోవచ్చును. కానీ నా ఎడల స్నేహపూర్వకంగా మెలగవలసిందిగా కోరతాడు. తర్వాత నలమహారాజు అత్యద్భుత వైభవంతో తన సామ్రాజ్యాన్ని స్వీకరించి మనుహిత ధర్మ మార్గంలో రాజ్య పరిపాలన ప్రారంభిస్తాడు. భీమ మహారాజు ఆ శుభవార్త తెలుసుకొని అమిత ఆనందంతో దమయంతిని మహారాణి మర్యాదలతో మనవడు మనవరాలితో నిషధ రాజ్యానికి ప్రయాణం చేయించి మంగళాశీర్వచనాలతో అభినందిస్తాడు. అటు పిమ్మట నలమహారాజు దమయంతి దేవితో ఇంద్రసేన ఇంద్రసేనులతో పాటు కలిసి దేవేంద్ర వైభవంతో చాలా కాలం నిషధ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తాడు. అనేక యజ్ఞ యాగాదులు నిర్వహించి అమితమైన దక్షిణలతో బ్రాహ్మణులకు దాన ధర్మాలిచ్చి వారి ఆశీర్వాదాలను పొందుతాడు. ఈ నలదమయంతుల కథను బృహదశ్వ మునీంద్రుడు ధర్మరాజుకు చెప్తున్నాడు కదా. ధర్మరాజా, నలమహారాజు లాంటి మహాధర్మమూర్తి ఈ విధంగా జూదంలో ఓడిపోయి తన సర్వస్వాన్ని పోగొట్టుకుని పడరాని కష్టాలు అనుభవించి తిరిగి తన సామ్రాజ్యాన్ని స్వాధీనపరుచుకొని పూర్వం కన్నా ఎక్కువ వైభవంతో రాజ్య పరిపాలన చేసి ప్రజల మన్నలను అందుకున్నాడు. నీవు కూడా ఇదే విధంగా దైవ మానుష శక్తి సామర్థ్యాలతో పగవారినందరినీ నిద్రించి ఈ భూమండలానికంతటికీ సార్వభౌముడు కాగలవు. అంతవరకు ప్రశాంత మనస్సుతో కొంచెం సహనం వహించవలెను. అటు పిమ్మట బృహదశ్వ మహాముని ధర్మరాజుకు అక్ష హృదయ విద్యను యథాతథంగా ఉపదేశించి నలోపాఖ్యాన మహాత్యం గురించి వివరించి చెప్తాడు. ధర్మరాజా, నలమహారాజు పుణ్యగాథను వివరించిన వారికి, ఆ చరిత్రను ఆలకించిన వారికి కలిదోషం ఎప్పుడూ అంటదు. ఆయురారోగ్య ధనధాన్యాది సంపత్తి అవలీలగా చేకూరగలదు. సర్వదా ధర్మతత్పరత అలవడగలదు. దుశ్చింత దుష్ట కార్యాలోచన దూరం దూరంగా తొలగిపోగలదు. నలుని దమయంతిని కర్కోటకుడి ఋతుపర్ణుల నామ సంకీర్తనం చేసినంతనే కలిదోషం నాశనమైపోగలదు అని చెప్పి పాండవులను ఆశీర్వదించి ఆ పైన తన స్వకీయ ఆశ్రమానికి వెళ్ళిపోతాడు. అప్పటి నుండి పాండవులు అర్జునుని రాక కోసం ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఆ అరణ్యవాసాన్ని గడుపుతుంటారు. ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో నారద మునీంద్రుడు పాండవులను సందర్శించి పాండవులకు పుష్కర క్షేత్రం, కురుక్షేత్రం, సప్త సారస్వత నైమిషాది, శ్రీశైలం, ప్రయాగ క్షేత్రాల గురించి వాటి మహత్యం గురించి వివరిస్తాడు. ఆ తర్వాత దేవేంద్రుడు పంపిన రోమశ మహాముని పాండవుల దగ్గరికి వచ్చి వీళ్ళని సందర్శిస్తాడు. ఇవన్నీ ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. అంతవరకు సెలవు.